Hi hello welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మిర్చి bajji ఎట్లా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే శనగపిండిని జల్లించుకోవాలి, అప్పుడు మిర్చి bajji బాగా వస్తాయి. అలాగే ఇక్కడ మేమైతే మిరపకాయల్ని బాయిల్ చేస్తాం ఒక ఫైవ్ మినిట్స్, ఎందుకంటే దాంట్లో ఉన్న స్పైసీనెస్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు జల్లించుకున్న శనగపిండిలో పసుపు, సాల్ట్, అలాగే సోడా వేసుకుని వాటర్ వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరిపిండి వేసుకోవాలి. అప్పుడు మనకి బజ్జీలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం కొంచెం వాము, అలాగే ఇందాక కలుపుకున్న శనగపిండి బ్యాటర్ ఉంది కదా, కొంచెం వాములో శనగపిండి బ్యాటర్ వేసుకుని మిక్చర్ అనేది చూసారు కదా అట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ చేసుకున్న మిర్చిని మిడిల్లో కట్ చేసి ఆ పేస్ట్ని పెట్టుకోవాలి. ఇట్లా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి శనగపిండి తిన్నప్పుడు కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, అట్లా అవ్వకుండా వామ్ అనేది మనకి మంచిగా యూజ్ అవుతుంది. సో అట్లా వేసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ అనేసి అట్లా వేసుకుంటారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బజ్జీని శనగపిండి బ్యాటర్లో ముంచి ఆయిల్లో వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. మనకి హోటల్లో లాగా బాగా లావుగా రావాలి Bajji అనేసి అనుకుంటే టూ టైమ్స్ ఫస్ట్ ఇట్లా వేసుకుని తీసేసుకున్న తర్వాత మళ్ళీ మిర్చిని ఒకసారి శనగపిండి బ్యాటర్లో వేసి వేసుకోవాలి. చూసారు కదా ఇట్లాగా. అప్పుడు మనకి హోటల్లో వేసినట్టు బయట Bajji షాపుల్లో వేసినట్టు మనకి లావుగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. మీకు కావాలంటే మిడిల్లో కట్ చేసుకుని ఆనియన్స్ కూడా పెట్టుకోవచ్చు. మధ్యలో ఉడకదేమో అనుకుంటారు, అట్లా ఏమో అవ్వదు, ఉడుకుతుంది. ఫస్ట్ వేసినప్పుడే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకున్నప్పుడు కూడా ఇట్లా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత బయట తీసేసుకుంటే మనకి ఎంతో నచ్చే మిర్చి bajji అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.